హాయ్ అండి, welcome to our channel. November నెలలో మేము విజయవాడ వెళ్ళాం కదా. అమ్మవారి దర్శనానంతరం దేవస్థాన ప్రాంగణంలో అమ్మవారికి భక్తులు సమర్పించిన చీరలను అమ్ముతుంటే నాకు ఈ చీర బాగా నచ్చిందండి, అందుకని తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా కుట్టించుకున్నాను. హ్యాండ్స్కి ఏమో కుందన్స్, నెక్కి కూడా కుందన్స్ వేసి కుట్టించుకున్నాను. అలానే చీరకి కుచ్చిళ్ళు కూడా వేసి కుట్టించుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.